అదే మనకి ఎట్లా అనిపిస్తూ ఉంది మరి అతని పరిస్థితి, అతని పేరెంట్స్ పరిస్థితి, అతని చుట్టూ ఉండే వాళ్ళ పరిస్థితి, దగ్గర అతనికి బాగా దగ్గరగా తెలిసిన వాళ్ళకి వారి పరిస్థితి.
వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉందో తెలియదు కానివ్వండి, but as far as my experience and knowledge is concern, Raj is very balanced guy అండి. చాలా బ్యాలెన్స్డ్గా
చూడు, అందు గురించి ఒకే ఒక్కసారి మాత్రమే అతను వచ్చి బయటకు వచ్చి మాట్లాడాడు.
మాట్లాడి వెళ్ళిపోయారు.
మళ్ళీ ఆ తర్వాత నుంచి అతని నుంచి ఎలాంటి అప్డేట్ లేదు.
చూసారా, మీరు గమనించారు అతని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉందో మీకే, నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. అంటే ఏదన్నా ఒక సంఘటన కానివ్వండి, ఏదన్నా ఒక చిన్న ఇన్సిడెంట్ కానీ అతన్ని ఒక బ్యాలెన్స్డ్ మోడ్లో డీల్ చేస్తూ ఉంటాం. నేను 1-2 సిచ్యువేషన్లు
అంటే అది ఒక మెచ్యూర్డ్ గైగా తయారయ్యాడు ఇప్పుడు.
మెచ్యూర్డ్గా అండి 100%. ఒకసారి మేము షూటింగ్కి వెళ్ళాం. షూటింగ్ వెళ్ళి ఒక చిన్న పూరి గుడిసెలో షూట్ చేయాలి. రాజమండ్రిలోని ఒక చిన్న పల్లెటూరులో ఒక రాత్రి షూటింగ్ అండి అది. సో లైటింగ్, రాత్రి లైటింగ్ ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. సో దాదాపుగా 11 గంటలకి మేము షూటింగ్ స్టార్ట్ చేయాలి. అంటే 11 గంటలకి షూటింగ్ స్టార్ట్ అయింది, 9ంటికి చేయాల్సింది. అయితే ఈ చిన్న పల్లెటూరు లైట్లు గీట్లు పెట్టేపాటికి ఊళ్ళో జనం అందరూ వచ్చారు, తాగి వచ్చేసారు కొంతమంది. సో ఒకడైతే తాగేసేసి ఏ లోపలికి వచ్చేసేసి అంటే కొంతమంది ఉంటారు అటు వస్తున్నప్పుడు. సో కరెక్ట్గా ఆయన హీరో కనబడుతుంటే రమ్మనండి హీరో అట్లా ఆయన అతను వాళ్ళు తాగి పాపం ఊళ్ళో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఒక చిన్న మానియా ఉంటుంది. సో నాకు టెన్షన్ వచ్చేసింది, అరే అమ్మ షూటింగ్ నేను ప్రొడ్యూస్ అమ్మని చెప్పుకోవాలి.
అదే అదే ఇది మళ్ళీ స్పాయిల్ అయితే ఎట్లా మళ్ళీ?
సో మళ్ళీ సాయలేకపోతే మళ్ళీ ఇది ఎప్పుడు చేస్తామో తెలియదు, ఎక్కడ చేస్తామో తెలియదు. So but he manage it very good. నా దగ్గరికి వచ్చాడు, డార్లింగ్ ఏం టెన్షన్ పడద్దు, ఏదైతే ఫస్ట్ నీకు ఈ లొకేషన్ ఇంపార్టెంట్ ఉంటుందో ముందు అవి ఈ ఒక నాకు తెలిసి ఇది ఇంకో 15 ఒక 20 నిమిషాల్లో ఇది బరస్ట్ అవుతుంది. ఇది ఈ లోపల తక్కువ నా రెండు చేసేసుకొని నాకు సలహా ఇచ్చి చాలా బ్యాలెన్స్గా అక్కడ కూర్చొని అక్కడ ఉండి ఎప్పుడైతే ఆ బ్రేక్ ఇచ్చేసేయి, ఆ బ్రేక్ తర్వాత మేనేజ్ చేద్దామని చెప్పి ముందు మేము ముందు ఆ రెండు బ్రేక్ తర్వాత ఏమన్నా సీరియస్గా ఉంటుంది అనుకుంటే హ్యాపీ మనం అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, మన పర్పస్ సర్వ్ అవుద్ది, అది ఎక్కడైనా తర్వాత తీసుకోవచ్చు. అలాంటి వ్యక్తి యాక్చువల్గా ఆ టైంలో హీరోలు పక్క పక్క పని అయిపోతారు,
అదే ఎందుకు ఏంది ఈ తలనొప్పి ఏంది?
ఏంటి తల చూసుకోవాలి ముందు అంటారు. He was not like that అండి. ఆయన మాతో ఉండి ఫస్ట్ మీరు వైల్డ్ అని మిడ్లు కొట్టేసి క్లోజ్లు ఏంటంటే ఎక్కడైనా తీసుకోవచ్చు, ఏ వెనక్కి పెట్టని తీసుకోవచ్చు అనగానే ఇప్పుడు నేను యాక్చువల్ కెమెరా లోపలికి వెళ్ళి చేయాల్సిన బయట ఉండి రావటం, వాళ్ళిద్దరూ ఒక డోర్ కొట్టడం, లోపలికి వెళ్ళటం, అలాంటి అట్మాస్ఫియరు,
తీసుకోవచ్చు. ఆ యాంబియన్స్ అంతా చూసుకొని.
జాగ్రఫీని, ఆ అంబియన్స్ జాగ్రఫీని మొత్తం ఫస్ట్ క్యాప్చర్ చేసి బయటకు రావడం జరిగింది.
ఓకే.
సో నాకు ఆశ్చర్యం వేసింది, మనందరం మేము భయపడి మా ప్రొడ్యూసర్ చెప్పారు let's pack up అండి అన్నారు. మా ప్రొడ్యూసర్ ఆయన అక్కడే ఉంటారు, మాకు షూటింగ్ అంతా అన్నారు. ప్యాకప్ వెళ్ళిపోతా ఉండి ఎందుకు ఇబ్బంది పడతా ఉంది, మళ్ళీ హీరో గారు ఉన్నారు ఇక్కడ, ఏమైనా ఇష్యూ అయిందంటే ఇబ్బంది అయింది, కొట్టుకుంటారు వాళ్ళు ఊళ్ళో, వాళ్ళు తాగేసి కొట్టేసుకుంటారు మళ్ళీ అంటే అని అన్నారు.
ఎందుకు అది ఎంత తాగేసుకో అదే.
కానీ ఒక 5 నిమిషాలు మళ్ళీ మళ్ళీ లొకేషన్ దొరకదు. అది చిన్న పూరు గుడిస, చాలా ఇంపార్టెంట్ సీను, 5-6 యాక్టర్లతో కాంబినేషన్ అది.
ఓకే.
కొత్త వాళ్ళు ఇద్దరు ఉన్నారు, సీనియర్స్ ఇద్దరు ఉన్నారు.
సో అలాగే ఒక మెచ్యూర్డ్గా ఆలోచించి ఆ టైం ఆయన చాలా బాగా నాకు సేవ్ చేశారండి ఆ రోజు.
ఓకే. అంటే ఏ గొడవ లేకుండా వచ్చేసి చేసుకోగలిగారా?
ఆ తర్వాత ఒక గంట గంట లేట్ అయింది. సో ఆ ఊళ్ళో సర్పంచ్ గారు వాళ్ళు వచ్చి దాన్ని మేనేజ్ చేశారు.
ఓకే.
ఏ ఎవరు వాళ్ళు మనోళ్ళు వాళ్ళు, మీరు అట్లా చేయకూడదు మీరు అంటే ఎవరో లోపలికి వెళ్తా అంటే వెళ్ళలేదు, నువ్వు ఎవరో లోపలికి వెళ్ళలేదని పాపం వాళ్ళు మాట్లాడి ఒక గంట లేట్ అయినా కూడా ప్రశాంతంగా ఆ రోజు షూట్ చేసుకొని వచ్చాం.
ఓకే.
అయితే ఏంటంటే మేము ఆయన అనకపోయినట్టయితే ప్యాకప్ చెప్పేసేవాడు.
అంతే కదా! కొంచెం ఆ పేషెన్స్ చూపించి అతను కూడా
చూపించి ఒక సలహా ఇవ్వడం అనేది గొప్ప విషయం నాకు.
అదే. అదే.
మీరు ముందు ఫస్ట్ అంబియన్స్ తీసేసుకో, క్లోజ్ ఎక్కడైనా కొట్టచ్చు అని చెప్పడం, ఇవి మంచిగా ఇది ఆ అనుభవాన్ని మాకు చెప్తా ఉండేవాడు.
అదే. అదే.
పెద్ద ఆర్టిస్టులు వచ్చినప్పుడు నా దగ్గరికి వచ్చేవాడు. ఫస్ట్ ప్రకాష్ రాజ్ గారు నేను వెయిట్ చేస్తాను, ప్రకాష్ గారిది రమ్యకృష్ణ గారిది ఫస్ట్ వాళ్ళకి చేసేసుకో, నేను పక్కన నుంచి ఉంటా, ఇలా ఇలా చెప్పేవాడు. బాగా బ్రహ్మానందం గారు వచ్చినప్పుడు ఆయన ఎక్కువసేపు నుంచో పెట్టకండి, పెద్ద మనిషి, కొంచెం ముందు ఆయన తీసుకున్న తర్వాత నా కెమెరా ఇటు తిప్పి మేము హీరో గారి కాంబినేషన్ తీసినా క్లోజ్ వెంటనే వెళ్ళొచ్చు, వద్దు మళ్ళీ ఇప్పుడు క్లోజ్కి వెళ్ళిన 2 నిమిషాలు 5 నిమిషాలు ఆయన వెయిట్ చేస్తుంది, క్లోజ్ అయిన తర్వాత తీసుకోవచ్చు, మళ్ళీ తిప్పి ఆయన తీసుకొని అలాంటి సలహాలు ఇస్తూ ఉండేవాడు.
ఓకే.
చాలా టైం సేవ్ చేయడం అది he help me lot అండి.
ఓకే. సో, ఇతన్ని ఇంకా చూస్తే ఒక యాక్షన్ హీరోగా కూడా అతన్ని ఎలివేట్.
He turn to be action hero for this film. I will tell you absolutely, ఫైట్లో మీకు గూస్ బంప్స్ వచ్చేస్తాయి.
ఆ! హ్మ్.
అతని ఎక్స్ప్రెషన్ మీరు ట్రైలర్ టీజర్లు చూస్తే అతని కళ్ళు, అతని ఎక్స్ప్రెషన్స్ మీరు చూస్తూ ఉంటే ఏంటి Raj Tarun ఇది ఉందా అనిపిస్తూ ఉంటుంది.
అదే.
చాలా
నిజానికి ఆ పురుషోత్తముడు అనే టైటిల్ ఏదైతే ఉందో ఒక బిగ్ స్టార్‌కి పెట్టాల్సినటువంటి టైటిల్.
అది మేము కూడా ఏమనుకున్నామంటే అండి, కథ ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో కొంతమంది రాస్తానే కదండి ఇది ఇది ఇట్లా చేయొచ్చు ఇట్లా చేయొచ్చు అని కొంత సలహాలు ఇస్తుంటారు. అంటే మేము గట్టిగా డిసైడ్ ఏంటంటే it's not about Raj Tarun, it's about the character.
హ్మ్.
ఆ సినిమాలో అతని పేరు రచిత్ రామ్ అనే క్యారెక్టర్, రచిత్ రామ్.
రచిత్ రామ్. ఓకే.
ఇప్పుడు హిందీ
అందరికి రామ్ అనే పెట్టినట్టున్నారుగా?
ఇదంతా ఒక రాముడి డైనాసిటీ లాగా జరుగుతూ ఉంటుంది.
ఆ! అదే.
అది దాంట్లోనే ప్రకాష్ రాజ్ గారి డైలాగ్ కూడా ఉంటుంది దాంట్లో, వ్యక్తి పేరులో రాముడు ఉండడం కాదు, వ్యక్తిత్వంలో రాముడు ఉండాలి అని చెప్పి ఆయన ఒక మంచి డైలాగ్ కూడా చెప్పడం జరిగింది.
వావ్! అవును. ఉండాలని.
He love the dialogues a lot అండి.
హ్మ్.
ప్రకాష్ రాజ్ గారు బాగా ఇష్టపడ్డారు.
హ్మ్.
మురళీ శర్మ గారు అయితే ఆ డైలాగ్ను వేరే డైరెక్టర్స్ చూపించేవాళ్ళు.
హ్మ్. సో, అట్లా రామ్ భీమన ఒక డైరెక్టర్‌గానే కాకుండా ఒక రైటర్‌గా కూడా బాగా ఇంప్రెస్ చేసేసాడు అందరిని.
అది కాకతాళీయంగా this is a writer's film అండి.
ఓకే. రామ్ భీమలో ఉన్నటువంటి రైటర్ ఫిల్మా?
నాలో ఇది this is going to writer's film అండి. I can tell you, ఎప్పుడైనా సరే డైరెక్టర్ కన్నా రైటర్ ఎక్కువ సంతృప్తినిస్తాడండి ఎవరికైనా. అది నాకైతే
హ్మ్. అంటే డైరెక్టర్‌లో రైటర్ ఉన్నప్పుడు హ్మ్.
ఉన్నప్పుడు ఆ రైటర్ కనుక సంతృప్తి పడ్డాడు అంటే మోర్ హ్యాపీనెస్, సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
హ్మ్. సాటిస్ఫాక్షన్ ఉంటది. అవును.
సో ఎందుకంటే writing is a solo job, direction is not a solo job.
అవును. అవును.
So డైరెక్షన్లో అందరి పాత్ర ఉంటుంది. ఎప్పుడైతే రైటర్ ఒకడు వచ్చి దాన్ని నుంచుంటాడో, నేను అనే ఒక చిన్న ఆత్మసంతృప్తి, అదొక గర్వం అంటారు చూసారా, ఈ ఫిల్మ్తో నేను దాదాపుగా అది తీసుకున్నానని చెప్పుకోవచ్చు.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అవును.
సో రైటర్ బాగా పనిచేశాడు ఈ సినిమాకి.
ఓకే. అదే నిజంగానే అంటే మనం ఏ చేసినా కానీ చివరికి చెప్పుకునేది ఏంటంటే సినిమాలో దాని గురించి మాట్లాడుకుంటారు, భలే కథ భలే చెప్పాడురా డైరెక్టర్ అంటే.
అదండి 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 కరెక్ట్,
కథ ఒక ఎత్తు, కథని చెప్పడం ఒక ఎత్తు, స్టోరీ టెలింగ్ అంటారు కదా అదే.
ఎగ్జాక్ట్లీ. మీరు అయ్యో మీకు తెలియదు ఉంది, కరెక్ట్ చెప్పారు మీరు.
సో అది ఆ నెరేషన్ ఏదైతే ఉందో అది పండితేనే కదా దాన్ని.
అంతేనండి. ఇప్పుడు ఇమోషన్ పండకపోతే నాకు విందాకి మా ఇద్దరికి ఎందుకు బాగా ఈ సినిమా బాగా రావడం కారణం ఏంటంటే he catches the emotion. ఆయనకు తెలుసు ఇక్కడ ఏ ఎమోషన్ రావాలి, ఏ ఎమోషన్కి ఏ ఫ్రేమ్ వర్కౌట్ అవుతుంది, ఏ లెన్స్ వర్కౌట్ అవుతుంది, ఏ mood of lighting workout అవుతుంది అతను బాగా తెలుసుకొని, సో దాన్ని ఎగ్జాక్ట్గా మాకు దానికి తగ్గట్టుగా ఇవ్వటం, ఆర్టిస్టులు కూడా చాలా మనసుతో పనిచేయటం. ఎక్కడ మనకి సినిమా చూసిన తర్వాత మీకు ఎక్కడ యాక్ట్ చేస్తున్నారో వీళ్ళని అనిపించదండి. హీరో మదర్ దగ్గర నుంచి, ప్రకాష్ రాజ్ గారి దగ్గర నుంచి, రమ్యకృష్ణ గారు, మురళీకృష్ణ గారు వాళ్ళందరూ జీవించేశారని చెప్పాలి.
ఓకే.
This is all together, this is going to be a beautiful film for everybody. ఇది వాళ్ళు చెప్పుకునే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఫిల్మ్స్ చెప్పుకోవటంలో చాలా అలాంటి ఫిల్మ్ అది 100% అవుతుంది.
ఓకే.
అందుకే చాలా చాలా ఆనందంగాను కొంచెం నమ్మకంగా ఉంది.
నమ్మకంగా ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ కేసు నుంచి ప్రస్తుతం ఏదైతే raj tarun ఉన్నాడో బయటకు వచ్చి మీ సినిమా టైటిల్కి న్యాయం చేస్తాడని నమ్మకం ఉందా?
100% నమ్మకం ఉంది నాకైతే, నమ్మకం ఉందండి.
పురుషోత్తముడు అని.
అంటే పురుషోత్తముడు అంటే it's not about రాముడు అని కాదు, పురుషులలో ఉత్తముడు.
అవును, ఉత్తముడు అంతే కదా.
It's a good man. నాకు as far as my thing is concern, relation is concern with him, is a beautiful boy. అదైతే తెలుసు నాకు. ఇర్రెస్పెక్ట్ అంటే ఈ సిచ్యువేషన్ జరుగుతుంది, అతను నిజ నిజాలు ఏంటి అనేది నాకు తెలియదు, అతను నిజంగా ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్యలో నాకు తెలియదు, రేపు ఏం జరుగుతుంది అనేది కూడా నాకు తెలియదు. మేబీ raj tarun తప్పు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ అమ్మాయి తప్పు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. But barely when you speak about only నాకు తెలిసిన raj tarun గురించి మాట్లాడుకుంటే, నాకు తెలిసి according to my knowledge is concern is a very good person అండి.
అదే
అదైతే నేను ఓపెన్గా చెప్పగలుగుతాను.
అదే మీ సినిమా రిలీజ్ టైం లోపల అతను ఈ గొడవలన్నీ కూడా సమసిపోయి <laughs>
నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే చాలామంది ఇప్పుడు మంచి ప్రమోషన్ కొడుతున్నారు మీరు, ఊరికే ఫ్రీ ప్రమోషన్ కొడుతున్నారు అని చెప్పి పోన్లేండి అంటున్నారండి.
ఆయన కూడా అంటే వస్తున్నాయి కదా. అదే అదే.
అంటే మాకు ఒకసారి చిన్న కొంచెం ఇబ్బందికరంగా ఉంది, కానీ అది ఏంటంటే కావాలని చేసింది కాదు అది.
అదే.
సో మాకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ సినిమాకి ప్రమోషన్ వచ్చి జనాలు థియేటర్కి రావాలనే అనే తత్వం కన్నా